అంకాస అనే నిరుపేద కుర్రవాడు ఉండేవాడు. ఒకనాడు అతనికి బాగా ఆకలి వేసింది. తినడానికి ఏమైనా పళ్ళు దొరుకుతాయేమో అన్న ఆశతో పక్కనే ఉన్న అడవికి వెళ్తాడు. అడవంతా తిరిగాక విడిగా ఉన్న ఒక చెట్టు చిటారు కొమ్మలో ఒకే ఒక పండును చూశాడు. చెట్టు మరీ సన్నగా పొడవుగా ఉండడం వల్ల దానిపైకి ఎక్కడము సాధ్యపడదు. పండును అందుకోవాలంటే చెట్టును వంచాలి లేదా రాయిని విసరాలి. ఏం చేయడమా అని ఆలోచిస్తున్న అంకాసకు చెట్టు బోధి సమీపంలో కొద్దిగా తవ్వితే కావలసినది దొరుకుతుంది అన్న కంఠస్వరం వినిపించింది. అంకాస వెంటనే అక్కడ తవ్వి చూశాడు. బంగారపు ముద్ద కనిపించింది. దానిని వెలుపలకి తీసిన అంకాసకు అక్కడ బంగారం ఇంకా ఉన్నట్లు అనిపించింది. బంగారాన్నంతా ఒకేసారి తీసుకోకుండా అవసరమైనప్పుడల్లా వచ్చి కొద్ది కొద్దిగా తీసుకోవచ్చు అన్న ఆలోచనతో తీసిన గోతిని అలాగే పూడ్చేశాడు. ఆ బంగారం ముద్దతో పక్కన ఉన్న పట్టణానికి వెళ్ళి దాన్ని నాణాలుగా మార్చుకుని ఆ ధనంతో ఒక ఎడ్ల బండిని, ఇంటికి కావలసిన వస్తువులను తీసుకుని బండిలో వేసుకుని తన గుడిసెకు చేరుకున్నాడు. మరుసటి రోజే తన కోసం భవనం లాంటి పెద్ద ఇల్లును కట్టడం ప్రారంభించాడు. కావలసినప్పుడల్లా అడవిలోని చెట్టు వద్దకు వెళ్ళి బంగారం తెచ్చుకుంటూ క్రమక్రమంగా సంపదలు పెంచుకోసాగాడు. ఇంటి నిండా సేవకులు, సిరి సంపదలతో తులతూగుతున్న అంకాసను ఆశ్రయించి పలువురు వచ్చి ఆయన భవనం చుట్టూ నివాసాలు ఏర్పరచుకున్నారు. అంకాసకు పెళ్ళయింది. చురుకైన కొడుకు, అందమైన కూతురు పుట్టారు. వారికి Kaarma, Pushpaneela అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుతూ సుఖ సంతోషాలతో జీవించసాగాడు. అంకాసకు సమకూరిన సిరి సంపదలను చూసి ఆ ప్రాంతాన్ని పాలించే రాజుకు అసూయ కలిగింది. అంకాస సిరి సంపదలను ఎలాగైనా కబలించాలని ఆలోచించాడు. ఇలాగే ఇతన్ని వదిలితే మునుముందు రాజుగా ప్రకటించుకునే అపాయం కూడా కలగవచ్చని శంకించాడు. అలాంటి విపత్కర పరిస్థితి కలగకుండా ఉండాలంటే అంకాసకు వారసులు లేకుండా చేయటం ఒక్కటే మార్గమని తోచింది. అందుకు ఒక పథకం వేశాడు.
కుటిల స్వభావులైన తన ఆస్థాన ఉద్యోగులు ఇద్దరిని అంకాస వద్దకు పంపాడు. వాళ్ళిద్దరూ గూఢచారుల సహాయంతో అంకాసకు చాలా ఇష్టమైన గుర్రాన్ని రహస్యంగా దొంగిలించి తీసుకుపోయి అరణ్య మధ్యంలోని ఒక చెట్టుకు బంధించి వచ్చారు. అంకాస గుర్రం కోసం ఆందోళనతో వెతుకుతున్నప్పుడు ఆయన వద్దకు వెళ్ళి తమను జ్యోతిష్యులుగా పరిచయం చేసుకుని గుర్రం ఎక్కడుందో చెప్పారు. సేవకులు వెళ్ళి గుర్రాన్ని తీసుకువచ్చారు. పరమానందం చెందిన అంకాస తమ పిల్లల భవిష్యత్తును కూడా చెప్పమని కోరాడు. దొంగ జ్యోతిష్యులు కొంతసేపు ఏవేవో లెక్కలు కట్టారు. తమలో తాము చర్చించుకున్నట్లుగా నటించి ఆఖరికి, మీ పిల్లలు ఇక్కడే గనుక ఉంటే మీ భార్యాభర్తలకు, మీ బంధుమిత్రులకు ప్రాణాపాయం తప్పదు. వెంటనే వారిని ఏ అరణ్యం మధ్యనో వదిలి రావడం ఒక్కటే మీ ప్రాణాలు కాపాడుకోవడానికి తరుణోపాయం అని అంకాసకు రహస్యంగా చెప్పారు. ఆ మాట విని అంకాస దిగ్భ్రాంతి చెందాడు. వేదనతో వారి సలహాను పాటించడానికే నిర్ణయించుకున్నాడు. తన కొడుక్కి కూతురికి మత్తుమందు ఇచ్చి అర్ధరాత్రి సమయంలో ఒక గుర్రపు బండిలో ఎక్కించి అరణ్యంలోకి పంపాడు. తెల్లవారుతుండగా బండి తూర్పు సముద్ర తీరం చేరింది. నిద్రిస్తున్న పిల్లలను ఒక బండ మీద పడుకోబెట్టి సేవకులు తిరిగి వచ్చేశారు. సూర్యకిరణాలు సోకగానే Kaarma, Pushpaneela నిద్రలేచారు. ఎక్కడో ఉన్నాం ఏమిటా అని భయపడడానికి బదులుగా వాళ్ళు మనోహరమైన సూర్యోదయాన్ని, సూర్యరశ్మి సోకడంతో బంగారు కాంతులీనుతున్న సాగర తరంగాలను చూసి మురిసిపోయారు. ప్రకృతి సౌందర్యాన్ని చూసి ఆనందించమని మన అమ్మా నాన్నలు మనల్ని ఎక్కడ వదిలినట్లున్నారు అన్నాడు కార్మ. అవును, అవిగో అటు చూడు, ఆ పువ్వులెంత అందంగా ఉన్నాయో అన్నది పుష్పనీల. ఇదిగో ఇటు చూడు, ఈ చెట్టెంత మనోహరంగా ఉందో అన్నాడు కార్మ, చెట్టంతా పువ్వులతో నిండిన అద్భుత దృశ్యాన్ని చూపుతూ. అలా చాలాసేపు వాళ్ళు ఆ చుట్టుపక్కల అంతా తిరిగారు. తియ్యటి ఫలాలను కోసుతున్నారు. సెలయేటి నీళ్లు తాగారు. సూర్యాస్తమయము అయింది. హఠాత్తుగా వాళ్ళ ఎదుట వెన్నెల వెలుగులో ఒక సుందర భవనం కనిపించింది. ఆశ్చర్యంగా వాళ్ళు దానిని సమీపించారు. లోపలికి రండి అంటూ ఒక మధురమైన కంఠస్వరం వినిపించింది. లోపలికి వెళ్ళగానే రకరకాల వంటలు, పడుకోవడానికి మెత్తటి పరుపులు కనిపించాయి. మాకు ప్రేమతో ఆతిథ్యమిస్తున్న మీరు ఎవరు అని అడిగారు అన్న చెల్లెళ్ళు.
నేను ప్రకృతి దేవతను. మీరు నా చెట్లను, పూలను, కడలి అలలను ప్రేమించారు. అది నాకెంతో ఆనందం కలిగించింది. ఇప్పుడేం వరం కావాలో కోరుకోండి. బంగారం కావాలా, Prakruthi Rahasya Prema కావాలా అన్నదా కంఠస్వరం. Prakruthi Rahasya Prema అన్నారు అన్న చెల్లెళ్ళు ముక్తకంఠంతో. అద్భుతం, ప్రకృతి మీతో ఎప్పుడూ స్నేహంగా ఉంటుంది అన్నది కంఠస్వరం. కృతజ్ఞతలు అని చెప్పిన అన్నా చెల్లెళ్ళు కడుపు నిండా తిని పడక మీద పడుకుని హాయిగా నిద్రపోయారు. తెల్లవారాక వాళ్ళు కళ్ళు తెరిస్తే భవనం లేదు. చుట్టూ బందుపోటు దొంగలు నిలబడి ఉన్నారు. నడవండి, మీరు మాకు బానిసలు అన్నాడు దొంగల నాయకుడు. మేము రాము అన్నారు అన్నా చెల్లెళ్ళు. రారా, హహహ అంటూ దొంగల నాయకుడు కత్తి జలిపించాడు. మరుక్షణమే దొంగ వెలవెలబోయాడు. దిక్కులు పిక్కటిల్లేలా గర్జిస్తూ దొంగ మీదకు ఉరికిన సింహం వాని నోట కరుచుకుని ఎటో వెళ్ళిపోయింది. మిగిలిన దొంగలు దిక్కుకొకరు పారిపోయారు. Prakruthi Rahasya Prema తమను కాపాడిందని గ్రహించిన అన్నా చెల్లెళ్ళు సముద్ర తీరంలో నడవసాగారు. కొంత దూరం వెళ్ళగా లంగరు దింపిన ఒక ఓడ కనిపించింది. కొందరు నావికులు వారికేసి వచ్చారు. మేము మా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాలి, సాయపడగలరా అని అడిగిన అన్న కార్మ తమ ఊరి గురించి వివరించాడు. అలాగే, ఓడలోకి రండి, మిమ్మల్ని మీ ఊళ్ళో దిగబెడతాను అన్నాడు వాడ యజమాని. అన్నా చెల్లెళ్ళు సంతోషంగా వాడలోకి ఎక్కారు. లంగరెత్తడంతో వాడ ముందుకి కదిలింది. కొంత దూరం వెళ్ళాక వాడ యజమాని బిగ్గరగా నవ్వుతూ, నేను నీ చెల్లెల్ని పెళ్లాడతాను, నువ్వు నాకు బానిసగా ఉండిపో అన్నాడు కార్మాతో. నిన్ను పెళ్లాడమా, ఓరి దుర్మార్గుడా అన్నది పుష్పనీల కోపంగా. వాడ యజమాని పట్టరాని ఆగ్రహంతో ఆమెను అమాంతం ఎత్తి సముద్రం అలల మీదకి విసిరికొట్టాడు. అయ్యో చెల్లీ అంటూ అరిచాడు కార్మ. అతని కళ్ళెదుటే ఆమె ఒక పెద్ద తిమింగలం నోట్లో పడింది. నువ్వు చచ్చేదాకా నా సేవకుడుగానే పడి ఉండు అన్నాడు నావికుడు కార్మాతో. అయితే ఆ క్షణమే తుఫాను చెలరేగింది. అల్లకల్లోలమైన కడలి తరంగాలపై అటు ఇటు ఊగిసలాడుతున్న ఓడ ముక్కముక్కలై సముద్రంలో మునిగిపోయింది. కార్మ ఒక ఓడ చెక్కను గట్టిగా పట్టుకుని సముద్రంపై తేలసాగాడు. ఆ చెక్కను రెండు డాల్ఫిన్ చేపలు తోసుకుంటూ రావడం గమనించాడు. కొంతసేపటికే అతను స్పృహ కోల్పోయాడు.
అతడు స్పృహలోకి వచ్చి కళ్ళు తెరిచేసరికి ఒక గుడిసెలో పడుకుని ఉన్నాడు. పక్కనే నిలబడ్డ ఒక వృద్ధురాలు, 3 రోజుల క్రితం సముద్ర తీరంలో పడి ఉండడం చూశాను. దేవుడిచ్చిన బిడ్డగా భావించి నిన్ను ఇంటికి తీసుకువచ్చాను అని అన్నది ఆనందంగా. కార్మా ఆమెకేసి కృతజ్ఞతగా చూశాడు. మరుక్షణమే తన చెల్లెలు గుర్తు రావడంతో అతడి హృదయం విలవిలలాడింది. అయినా అతడు లేచి కూర్చుని మెల్లగా కోలుకుని అక్కడే ఉంటూ గుడిసె చుట్టూ ఉన్న బీడు నేలలో మొక్కలను నాటి పెంచసాగాడు. సంవత్సరం తిరిగేసరికి అక్కడొక పూల తోట, పండ్ల తోపు తయారయ్యాయి. నాయనా, ఇటీవలే పట్టాభిషిక్తుడైన యువరాజుకు వివాహ మహోత్సవం జరగనున్నది. కనుల విందుగా జరిగే పెళ్లి ఊరేగింపును చూసివద్దాంరా అని వృద్ధురాలు కార్మను వెంటబెట్టుకుని రాజధానికి చేరుకున్నది. రాజధాని నగరం వేడుకలతో కోలాహలంగా ఉంది. ఎటు చూసినా జనం. ఇరుగు పొరుగు రాజ్యాల వారందరూ ప్రత్యేక వేదిక మీద నిలబడి వేడుకలను తిలకించాలని ప్రకటించారు. అందువల్ల కార్మా కూడా ఆ ప్రత్యేక వేదిక మీదకి చేరాడు. రథంలో వధూవరుల ఊరేగింపు బయలుదేరింది. ఆ రథం కార్మా ఉన్న వేదికను సమీపించగానే ఆగిపోయింది. అన్నయ్య, ఇక్కడే ఉన్నావా అంటూ పిలిచింది అందాల వధువు. భటులు వెళ్ళి కార్మాను తీసుకువచ్చి వధువు ముందు నిలబెట్టారు. తిమింగళం మింగేసిన తన చెల్లెలే ఇప్పుడు యువరాజును వివాహమాడనున్న వధువు అని గ్రహించడానికి కార్మాకు కొంత సమయం పట్టింది. ఆనందాతిరేకంతో ఉబ్బితబ్బిబ్బయ్యాడు. నిజానికి ఆ రోజు పుష్పనీల తిమింగళం నోట్లో పడిందే తప్ప అది మింగలేదు. తిమింగళం ఆమెను బలంగా ఉమ్మడంతో ఆమె తీరంలోకి వచ్చి పడింది. ఉదయం వాహ్యాలకి వెళ్ళిన యువరాజు ఆమెను చూసి భవనానికి తీసుకుని వచ్చాడు. క్రమంగా ఆమె కోలుకున్నది. తన అన్న కోసం వెతికింది కానీ ఫలితం లేకపోయింది. ఇంతలో యువరాజు ఆమెను ప్రేమించి పెళ్లాడమన్నాడు. అదే సమయంలో అన్నయ్యను వెతికించే పనిని కూడా కొనసాగిస్తానని మాట ఇచ్చాడు. రాజు పుష్పనీలల వివాహం ఘనంగా జరిగింది. కార్మ రాజుకు నూతన సలహాదారు అయ్యాడు. కొన్నాళ్ళు గడిచాక కార్మ తన తల్లిదండ్రులను వెతుక్కుంటూ వెళ్ళాడు. దుర్మార్గుడైన రాజు కారణంగా వాళ్ళు బెకారులైపోవడం చూసి బాధపడి వారిని తన వెంట పెట్టుకుని వచ్చాడు.
ఆ తర్వాత సేనలతో వెళ్ళి ఆ రాజును ఓడించి సింహాసనాన్ని ఆక్రమించాడు. అన్నా చెల్లెళ్ళు కలుసుకున్నప్పుడల్లా మన జీవితంలో ముఖ్యమైన ప్రతి మలుపులోనూ Prakruthi Rahasya Prema మనల్ని కాపాడింది కదూ అని ఆనందంగా చెప్పుకునేవారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.